పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ బాలయేసు సమర్పణ ఉత్సవం జరుపుకుంటూ ఉంది. ఫిబ్రవరి 2వ తారీఖు 2024వ సంవత్సరం. మొదటి పఠనము మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం వరకు. రెండవ పఠనము పునీత్ పౌలు హెబ్రీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనం నుండి 18వ వచనం వరకు. లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుండి 40వ వచనం వరకు ఈ వాక్యాన్ని ధ్యానించుదాం. ఈ వాక్యం ధ్యానించే ముందు ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదివి పఠించుదాం. మోషే చట్ట ప్రకారం వారు శుద్ధిగా గావించుకొనవలసిన వచ్చిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రంలో వ్రాయబడినట్లు మరియమ్మ యోసేపులు బాలయేసుని యెరూషలేమునకు తీసుకొని పోయిరి. చట్టం ప్రకారం ఒక జత గువ్వలనైనను 2 పావురముల పిల్లలనైనను బలి సమర్పణ చేయుటకు అచ్చటకు వెళ్ళిరి. యెరూషలేములో సిమియోను అను ఒక నీతిమంతుడు దైవభక్తుడు ఉండెను. అతడు ఇజ్రాయేలు ఓదార్పుకై నిరీక్షించుచుండెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి మీ యొక్క సమయాన్ని బట్టి సువార్త పఠనాన్ని పఠించవలసిందిగా ప్రేమతో కోరుతూ ఉన్నాను. మరియమాత యోసేపులు బాలయేసును తీసుకుని యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. మోషే చట్ట ప్రకారం ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి కానుకగా అర్పించబడాలి. కాబట్టి ధర్మశాస్త్రాన్ని పాటించడానికై వెళ్ళారు. లేవి గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు. ఒక జత గువ్వలనైనను లేదా 2 పావురముల పిల్లలనైనను బలి సమర్పణ చేయుట కూడా అచ్చటికి వెళ్ళారు. లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుండి 24వ వచనం వరకు. దేవుని ధర్మశాస్త్రం పాటించే మరియ యోసేపులు ఈనాడు మనలను కూడా దేవుని ఆజ్ఞలను తప్పక పాటించమని చెప్తూ ఉన్నారు. ఆయన వాక్యం ద్వారా మనలను ప్రేరేపిస్తుండగా మనం ఆ వాక్యాన్ని పాటించాలి అని భావం. మరియ యోసేపులు అర్పించిన కానుకలు వారి పేదరికాన్ని సూచిస్తాయి. లేవీకాండం 12వ అధ్యాయం 8వ వచనం. సిమియోను అను నీతిమంతుడు దైవభక్తుడు పవిత్రాత్మ ప్రేరణచే అప్పుడు దేవాలయమునకు వచ్చి ఆ బాలుని ఎత్తుకొని దేవుని స్తుతించాడు.
సిమియోను దేవునిచే సంరక్షించబడి ఆ గడియ కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అతని ఆశ నెరవేరింది. దేవుడు అతనికి అనుగ్రహించిన ఈ భాగ్యానికి ఆనందముతో ఆత్మప్రేరణతో స్తోత్రగీతం పాడాడు. దైవకుమారుని లోకరక్షకుని కనులారగాంచాడు. నీ దాసుడనైన నా జన్మ తరించింది. ఇక నేను మరణించుటకు సిద్ధముగా ప్రజలందరి రక్షణము నా రక్షణము నైనా ఆ బాలుని కన్నులారా చూశాను. ఇక నాకు దిగులు లేదు. అన్యులు గొప్ప వెలుగును పొందారు. వారి బతుకులలో చీకటి అంతమొందింది. ఇజ్రాయేలు జాతికి గొప్ప ఘనత చేకూరింది. కారణం, ఈ భూమండలాన్ని తన వెలుగుతో నింపే నీతి సూర్యుడు ఈ జాతి నుండే ఉద్భవించాడు అంటూ ప్రభువుని శ్లాఘించాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 22వ వచనం. బాలయేసు దేవాలయంలో కానుకగా అర్పించబడ్డాడు. రాబో రోజులలో కల్వరి గిరిపై అతడు తన తండ్రికి తనను తాను సిలువ శ్రమల ద్వారా బలిగా అర్పించుకుంటాడు. ఈ కల్వరి అర్పణను ఈ సంఘటన సూచిస్తూ ఉంది. కల్వరిలో క్రీస్తు అర్పించుకున్న తన స్వీయ బలి ద్వారానే లోకరక్షణము సాధ్యమయ్యింది. సాతాను ఓడిపోయి చీకటి రాజ్యం పతనమయ్యింది. లోకానికి రక్షణ వెలుగు మెస్సియా ఆనందం ప్రాప్తించింది. కాబట్టి బాలయేసు దేవాలయంలో అర్పణ గావించబడటం, కల్వరి గిరిలో తనను తాను అర్పించుకున్న ఆ బాధామయ సేవకునికి ఒక సూచికగా నిలిచింది. సిమియోను ఆ రక్షణ ఆనందం కోసం ఎదురుచూస్తూ సర్వమానవాళికి లేక విశ్వమంతటికి ఒక సూచికగా ఉన్నాడు. అందుకే దేవాలయంలో అర్పించబడిన బాలయేసును చూసి ఆనందంతో దేవుని స్తోత్రగీతం పాడాడు. ఈ సృష్టి అంతా కల్వరి బలి ద్వారా రక్షించబడి అదే రీతిలో ఆనందముతో దేవుని స్తుతించింది. ఇక మరణించటానికి నేను సిద్ధం, ఎందుకంటే రక్షణను కన్నులారా చూశాను. అనగా ఇక చీకటి తొలగింది, అనగా మరణం నాశనమయ్యింది. కాబట్టి మరణం నన్ను ఏమీ చేయలేదు, అదే రక్షణ ఫలం అన్నట్లు సిమియోను దేవుని పొగిడాడు. ఇదంతా పవిత్ర ఆత్మ దేవుని ప్రేరణతోనే జరిగింది. ఆయనే ఈ విషయాలను సిమియోను ద్వారా లోకానికి ప్రకటించాడు. ఇంతటి ఘనకార్యాన్ని ఆ బాలుడు సాధిస్తాడా అని ఆశ్చర్యంతో ఆనందంతో నిలిచిపోవడం తల్లిదండ్రులు పని అయ్యింది.
ఇదిగో ఈ బాలుడు అనేకుల మనోగత భావాలను వివరించును. ఇతడు వివాదాస్పద గురుతుగా నియమింపబడి ఉన్నాడు. అనేకుల ఉద్ధరింపునకును పతనమునకును కారకుడు అగును అన్నాడు. ఈ విషయాన్ని క్రీస్తు ప్రభు తన జీవితం ద్వారా స్పష్టం చేశాడు. మంచి చెడుల మధ్య స్పష్టమైన తేడాను అతడు సూచించాడు. అతడు ఒకే ఒక్క మార్గాన్ని సూచించాడు. తన మాటల ద్వారా, చేతుల ద్వారా. ఒక్క మాటలో చెప్పాలంటే అతని నీతి నిజాయితీతో కూడిన పవిత్రమైన జీవితం ద్వారా అనేకులను తీర్పునకు గురి చేశాడు. లూకా సువార్త 12వ అధ్యాయం 49 వచనం నుండి 53వ వచనం వరకు చదివినట్లయితే, నీతి సంబంధులందరూ నా మాట వింటారు, నా పక్షాన నిలబడతారు, అంతటి ధైర్యం నీకు ఉందా అని అతడు ప్రతి ఒక్కరిని తన జీవితం ద్వారా ప్రశ్నిస్తూనే ఉన్నాడు. చివరకు పిలాతు కూడా ఈ ప్రశ్నకు గురయ్యాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం. ఈ ప్రపంచం ఆయనను తృణీకరించింది. కారణం, ఆయన ఈ ప్రపంచం ఇచ్చే రీతిలో లేడు. దేవునికి ఆయనకు సత్సంబంధం ఉంది. అతన్ని మభ్యపెట్టడం, మాయ చేయటం తెలియదు. అవునంటే అవును, కాదంటే కాదు. ఒకే విధంగా చెప్పి ఇంకో విధంగా చేయటం తెలియదు. పరిస్థితులకు అనుకూలంగా మాట్లాడి తప్పుకు తిరగడం తెలియదు. అన్యాయాన్ని చూసి అన్యాయం అన్నాడు. నాకెందుకులే అని స్వార్థంతో తప్పుకోలేదు. ప్రేమించమని, నిజమైన ప్రేమ సోదరుని కోసం ప్రాణం అర్పించడమేనని ప్రాణాన్ని సహితం లెక్క చేయక సోదరుని రక్షించటం కోసం సిలువలో బలి అయ్యాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం చెప్పింది, నేను చేసి చూపాడు అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. గొప్ప ఆదర్శం ఇచ్చాడు. ఆయన వారి వద్దకు వచ్చాడు, కానీ ఆయన వారే ఆయనను తృణీకరించారు. అయినప్పటికీ ఆయన వెనుకాడలేదు. మరణం వరకు తన మంకు పట్టి వదలలేదు. చివరకు మరణం కూడా ఆయనను ఆ నీతి మార్గం నుండి తప్పించలేక ఆయన యందు తల వంచింది. అందుకే యోహాను ప్రవక్త అతడు తన ప్రాణమును అర్పించెను, దుష్టుడిగా ఎంచబడెను, పెక్కుమంది దోషములను భరించెను అన్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం. సిమియోను ఈ విషయములన్నీ ఆ మాతకు సూచించాడు. ఒక ఖడ్గం నీ హృదయమును ఛేదిస్తున్నది అన్న ఈ ప్రవచనం బాధామయ సేవకునిగా తన కుమారుడు అనుభవించే శ్రమలను సూచిస్తుంది.
ఆ శ్రమలలో ఆమె పొందే భాగాన్ని కూడా సూచిస్తుంది. కానీ చివరకు విజయం ఆయన పరమవుతుంది. మరణం ఓడిపోయింది. అతడు పునరుత్థానమనే విజయాన్ని, జీవాన్ని ఈ లోకానికి ప్రదర్శించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభువు యొక్క సమర్పణ జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి తల్లి యోసేపులు యూదా జాతి చట్టం ప్రకారం బాల యేసును సమర్పించడం జరిగింది. మరి అంత గొప్ప దేవుణ్ణి కూడా దేవాలయంలో సమర్పించడం ఎంతో గొప్ప విషయం అని మనం ధ్యానించాలి. మన జీవితాలను కూడా పవిత్రమైన జీవితంగా మార్చుకొని ప్రభువుకై అర్పించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.